సేవ, త్యాగం, ధైర్యం, సృజన ఒక మనిషిని సమూహం నుంచి వేరుచేసి చరితార్థుడిని చేసేవి ఇవే. ఈ లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్న వ్యక్తి రామోజీరావు. సమకాలీన భారతదేశంలో ఆయనలాంటి దార్శనికులు, కృషీవలురు అరుదు. మీడియా రారాజుగా అత్యంత ప్రముఖుడైనా ఆయన విజయాల వెనుక ఉన్న నిర్విరామ కృషి చాలామందికి తెలియదు. ఆయన పట్టిందెల్లా బంగారమంటారు, కాని ఆ విజయాల వెనుక ఉండే శ్రమ, తపన అద్వితీయం. ఒకటి కాదు, రెండు కాదు, ఒకదానికొకటి సంబంధం లేని అనేక రంగాల్లో ప్రవేశించి అత్యున్నత శిఖరాలను అధిరోహించారు. ఆయన జయంతి రోజైన నవంబర్ పదహారు రామోజీ సంస్థలకు ఒక ఆధ్యాత్మిక పర్వదినం. ఒక మహనీయుని ఆలోచనలకు, విలువలకు నూతన జీవం లభించే రోజు. గ్రూపు సంస్థలు ఆయన విలువల వారసత్వాన్ని కొనసాగించేందుకు రామోజీరావు జయంతిని ఫౌండేషన్ డేగా నిర్వహిస్తున్నాయి. ఆయన దార్శనికతను సజీవంగా కొనసాగించేందుకు రామోజీ గ్రూప్ ఇక నుంచి ఏటా రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వాలని తలపెట్టింది. ఏదో ఒకటి చెయ్యాలన్న తపన, ఏదైనా సాధించినప్పుడు పొందే తృప్తిని మించిన ప్రోత్సాహకాలు లేవనేవారు రామోజీరావు. సవాళ్లకు ఎదురొడ్డే తత్వం, సమాజం పట్ల బాధ్యతలే మనం సాధించిన ఆ విజయాలకు గీటురాయిగా చెప్పేవారు. అదే బాటలో దేశం కోసం, మానవత్వం కోసం, విలువల కోసం నిశ్శబ్దంగా సేవ చేస్తున్న స్ఫూర్తి ప్రదాతలను గుర్తించి గౌరవించడమే Ramoji excellence awards ఉద్దేశం. ఈ సంవత్సరం మొదటిసారిగా ఏడుగురు ప్రతిభావంతులు అందుకు ఎంపికయ్యారు. ఈ ఏడు ఎందుకంటే జర్నలిజం, గ్రామీణాభివృద్ధి, మానవ సేవ, శాస్త్ర సాంకేతికం, కళలు, సంస్కృతి, మహిళా సాధికారత, యువతకు స్ఫూర్తి, ఇవన్నీ రామోజీరావు గారి హృదయానికి అత్యంత దగ్గరైన విషయాలు. జర్నలిజం అంటే ప్రజాసేవ అన్నారు గాంధీజీ. దేశానికి సైనికుడు ఎలాగో సమాజానికి పాత్రికేయుడు అలాగే. రామోజీరావు నికార్సైన పాత్రికేయుడు. ఈ కారణంగానే రామోజీరావుకు ఎన్ని సంస్థలున్నా ఈనాడు మీడియా అంటే ప్రాణం. మిగతావన్నీ వ్యాపారాలు, ఈనాడు మాత్రం కాదనేవారు. రోజులో ఎనభై శాతం సమయం పత్రిక, టీవీలకే వినియోగించేవారు. ఎన్ని వ్యాపకాలున్నా ఎడిటర్ హోదా నప్పినంతగా మరేదీ నప్పదు. ప్రింట్, టెలివిజన్, డిజిటల్, రేడియో మాధ్యమాలు అన్నింటిలోనూ ఆయనది బలమైన ముద్ర.
హైదరాబాద్ నుంచే జాతీయ స్థాయిలో ప్రభావం చూపించారు. రామోజీ ఫిల్మ్ సిటీలో మీడియా భవనాల సముదాయం చూస్తే మినీ పార్లమెంటుని తలపిస్తుంది. విశ్వసనీయతే మీడియాకు ప్రాణవాయువు అని నమ్మారు. ప్రభుత్వాలు అనేక పర్యాయాలు కక్షగట్టి తీవ్ర అణచివేత చర్యలకు పాల్పడినా వెరవకుండా ఢీకొట్టి నిలిచారు. యాదృచ్ఛికమైన ఆయన పుట్టినరోజు జాతీయ పత్రికా దినోత్సవం కావడం ఒక విశేషం. రామోజీరావు పేరుతో స్థాపించిన తొలి మీడియా అవార్డు ఆయన లక్షణాలనే పుణికిపుచ్చుకున్న ఆణిముత్యంలాంటి ఒక జర్నలిస్టు నేడు అందుకోనున్నారు. గ్రామీణ భారతం అభివృద్ధి చెందకపోతే దేశానికి ప్రగతి లేదు. పల్లెటూర్లో జన్మించి బాల్యం పూర్తిగా గ్రామీణ వాతావరణంలో గడిపిన రామోజీరావుకు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ గురించి బాగా తెలుసు. గ్రామీణుల జీవనశైలి, కష్టాలు, సమస్యలు ఆయన్ను ప్రభావితం చేశాయి. గ్రామీణాభివృద్ధికి ఉపయోగపడాలన్న సంకల్పంతో ఐదున్నర దశాబ్దాల క్రితమే అన్నదాత పత్రిక, ఈనాడు దినపత్రికలో రైతే రాజు శీర్షిక ప్రారంభించారు. ఈనాడు జిల్లా సంచికలు గ్రామీణ సమస్యలను వెలుగులోకి తెచ్చి ప్రజా చైతన్యాన్ని కలిగించాయి. మీడియా ద్వారా రైతన్నల గొంతుకను బలపరచాలన్న దృష్టితో ఈటీవీలో అన్నదాత, జై కిసాన్ కార్యక్రమాలు ప్రారంభించారు. గ్రామాభివృద్ధి కోసం సుజలాం సుఫలాం, శ్రమైవ జయతే వంటి కార్యక్రమాలు చేపట్టి దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచారు. గ్రామీణ ఉత్పత్తులు ప్రపంచానికి పరిచయం చేస్తూ పచ్చళ్ల తయారీతో ప్రియా అనే అంతర్జాతీయ బ్రాండ్ నిర్మించారు. అలా ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన గ్రామీణాభివృద్ధి విభాగంలో విశేష కృషి చేస్తున్న వ్యక్తి ఈరోజు రామోజీ ఎక్సలెన్స్ అవార్డు స్వీకరిస్తున్నారు. రామోజీరావు మొదట్నుంచి మహిళా శక్తిని బలంగా నమ్మారు. వారి సాధికారతకు కృషి చేశారు. ఈనాడు పత్రికలో పంతొమ్మిది వందల తొంభై రెండులో మహిళల కోసం ప్రత్యేకంగా వసుంధర పేజీ ప్రారంభం, ప్రతిఘటన, మౌన పోరాటం, మయూరి, అశ్విని వంటి స్ఫూర్తిదాయక చిత్రాల నిర్మాణం స్త్రీశక్తి పట్ల ఆయనకున్న విశ్వాసానికి అద్దం పట్టాయి. దేశంలోని అతిపెద్ద చిట్ ఫండ్ సంస్థకు, ప్రపంచంలోని అతిపెద్ద ఫిల్మ్ స్టూడియోకు మహిళలని సారథులుగా నిలపడం స్త్రీల సామర్థ్యం పట్ల ఆయనకున్న నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం. రామోజీరావు విలువలకు తగినట్లుగా ఆయన పేరుతో ఏర్పాటైన విమెన్ అచీవర్ అవార్డును ఒక సాహస మహిళామూర్తి నేడు అందుకోనున్నారు. వితరణ గుణాన్ని ప్రేరేపించి వేలాది జీవితాల్లో వెలుగులెలా పూయించవచ్చు అనడానికి రామోజీరావు ఒక ఉదాహరణ. ప్రజల కోసమే పత్రిక అన్న ఉదాత్త భావంతో ఈనాడు సహాయ నిధి స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పదివేలతో ప్రారంభమైన ఈ నిధి కాలక్రమేణా కోట్లాది రూపాయలతో, లక్షల మంది సహకారంతో మహత్తర సేవా ఉద్యమంగా మారింది. దివిసీమ ఉప్పెన నుంచి గోదావరి వరదలు, హుదుహుదు తుపాను, సునామీ, గుజరాత్ భూకంపం వరకు ప్రతి విపత్తులో శాశ్వత పునరావాస గృహాలు, స్కూలు భవనాలు, తుపాను షెల్టర్లు వంటి వందలాది నిర్మాణాలు ఏర్పాటు చేశారు. వరదలు, తుపానులు, మహమ్మారుల సమయంలో లక్షలాది ఆహార పొట్లాలు, వైద్య సాయం, పాఠశాల భవనాలు, కంప్యూటర్ ల్యాబ్లు, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు నిర్మించారు. ఇటీవలి సంవత్సరాల్లో అమరావతికి పది కోట్లు, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్కు ముప్పై కోట్లు, మానసిక దివ్యాంగుల భవనానికి డెబ్బై లక్షలు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, క్రీడాకారులకు తోడ్పాటు, బసవతారకం, ఎల్వి ప్రసాద్ ఆస్పత్రులకు కోట్ల రూపాయల సాయం అందించారు. ఆ బాటలో మానవ సేవే మాధవ సేవగా భావిస్తోన్న వ్యక్తి ఈ విభాగంలో నేడు ఎక్సలెన్స్ అవార్డు స్వీకరిస్తున్నారు. రామోజీరావుకు భారతీయ సంస్కృతి, మాతృభాషలంటే ఎనలేని మమకారం. తెలుగు భాష పరిరక్షణకు చివరి వరకు కృషి చేస్తూనే ఉన్నారు. ఆయన కలలుగన్న మహానిఘంటువులు ఈరోజే ఆవిష్కరణ అవుతున్నాయి. ఈటీవీ యాంకర్ల వేషధారణ, అలంకరణ భారతీయత ఉట్టిపడేలా ఉండటానికి ఆయన సంకల్పమే కారణం. రామాయణ మహాభారతాలంటే ఎంతో ఇష్టం. ఇంటి గోడలపై విఖ్యాత చిత్రకారుడు బాపుతో బొమ్మలు వేయించుకున్నారు. Ramoji Film City, కళాంజలి ఆయనలోని కళాత్మక దృష్టికి ప్రతిబింబాలు. ఫిల్మ్ సిటీ ప్రపంచంలోనే అతిపెద్ద చిత్ర నిర్మాణ కేంద్రంగా భారతీయ సృజనాత్మకతకు ప్రతీక. కళాంజలి హస్తకళలు, సంస్కృతి పట్ల ఆయన ప్రేమకు సజీవ చిహ్నం. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రాణం పోస్తోన్న వ్యక్తి ఈ రంగంలో రామోజీ అవార్డు స్వీకరించనుండటం సంతోషకర విషయం. రామోజీరావు చిన్ననాటి నుంచే శాస్త్రీయ దృక్పథం కలిగిన వ్యక్తి. తెలియని విషయాన్ని ప్రశ్నించి తెలుసుకోవడం, కొత్త విషయాన్ని పరిశీలించి అర్థం చేసుకోవడం ఆయన స్వభావం. ఈనాడు పత్రిక ప్రారంభ దశల్లోనే విజ్ఞానాన్ని ప్రజలకు చేరవెయ్యాలన్న సంకల్పంతో సైన్స్ సైన్స్, జ్ఞాననేత్రం వంటి శీర్షికల ద్వారా ప్రజల్లో శాస్త్రీయ విషయాలపై ఆసక్తిని రేకెత్తించారు. రెండు దశాబ్దాలుగా ఈనాడు పత్రికలో ప్రత్యేక సైన్స్ అండ్ టెక్నాలజీ పేజీ ద్వారా ప్రపంచ విజ్ఞాన ప్రవాహాన్ని తెలుగు పాఠకులకు అందిస్తున్నారు. వ్యాప్తి చేయడం తన బాధ్యతగా భావించిన ఆయన అనేక కార్యక్రమాలకు ప్రోత్సాహమిచ్చారు. ఇప్పుడొక యువ శాస్త్రవేత్తకు రామోజీ ఎక్సలెన్స్ అవార్డు లభించడం దేశానికే గర్వకారణం. విశేష కృషి చేసిన ఆ శాస్త్రవేత్త ఈ పురస్కారాన్ని స్వీకరించనుండటం ఈ వేడుకకు ప్రత్యేకతను అందిస్తోంది. వృద్ధాప్యం అంటే వయస్సు పైబడడం కాదు, నేర్చుకోవడం ఆగిపోవడం అంటారు హెన్రీ ఫోర్డ్. ఈ లెక్కన రామోజీరావు ఎప్పుడూ నవయువకుడే. ఎనభై ఏళ్లు దాటినా ఆయనలోని అన్వేషణ ఎప్పుడూ తగ్గలేదు. యువతకు ఉండే పటుత్వం, తాజాదనం, దూకుడు ఆయన ప్రత్యేకతలు. ఈనాడు పత్రిక గురించి ఆయన తరచూ చెప్పేవారు, మనకు వయస్సు రావచ్చు, కాని పత్రిక మాత్రం ఎప్పుడూ నవయవ్వనంలో ఉండాలి అని.
యువతను అర్థం చేసుకునే ఆయన దృష్టి, భవిష్యత్తును ముందుగానే చదివే ఆయన దూరదృష్టి అన్ని సంస్థల్లోనూ సృజనాత్మక మార్పులు, కొత్త పంథాలకు దారితీశాయి. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో కూడా ఆయన ఆలోచనలు ఇరవై ఎనిమిదేళ్ల యువకుడిలానే ఉండేవి. ఆయన ఆదర్శాలకు నిదర్శనంగా ప్రారంభమైన యూత్ ఐకాన్ అవార్డును భవిష్యత్తు భారతానికి వెలుగుదీపంలా వెలిగే ఒక యువకిరణం అందుకోనుండటం యువతకు గర్వకారణం.